జాతరమ్మ జాతర, ఎస్ఎస్జిడి జాతర, పట్టర పోస్టు నువ్వు ఎస్ఎస్జిడి జాతర. హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలా రోజులు అయింది రిజల్ట్ వీడియో చేసి ఎస్ఎస్జిడి మీద. ఎస్ఎస్జిడి మీద చెప్పే ముందు మీకు రెండు విషయాలు చెప్పబోతున్నాను. ఎస్ఎస్సి జీడీ రిజల్ట్ గురించి మీకేం తెలుసు, నాకున్న అవగాహన ఎందుకు, అదే రోజు ఎందుకు అవుతుంది, అలా ఎందుకు అవుతుంది అనేది స్పష్టత రావాలి. ఏదో ఆధారబాదిరిగా వచ్చి నేనైతే వీడియో చేయడానికి అయితే మీ ముందుకు అయితే అస్సలు రాలేదు. ఒక్కసారి గమనించండి, ఎస్ఎస్సి జీడీ అనేది ఒక లైఫ్. 36 మార్కులకు జాబ్ వచ్చే ఎస్ఎస్సి జీడీ 90 మార్కులు కొడితే కానీ జాబ్ రావట్లేదు. అటువంటప్పుడు మిమ్మల్ని ఏదో నామమాత్రంగా వీడియోస్ చేయడానికి మాత్రం, మభ్య పెట్టడానికి మాత్రం వీడియోస్ చేయవద్దు. ఇతర యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కంపల్సరీగా తీసుకోండి. కాకపోతే నేను చెప్పే విషయాలు జాగ్రత్తగా వినండి. ఒక యాజ్ ఏ ఆస్పిరెంట్గా, ఒక కోల్పోయిన ఫెయిల్యూర్ క్యాండిడేట్గా ఈ వీడియోని అయితే చేయడం జరుగుతుంది. First of all SSC GD results. SSC GD results గురించి చెప్పే ముందు అసలు ఎగ్జామ్ ఎప్పుడు జరిగిందంటే ఫిబ్రవరిలో ఎగ్జామ్ జరిగింది. ఫిబ్రవరిలో ఎగ్జామ్ జరిగినాక ఇది వచ్చేసి మనకు మే, అంటే మేలో ఎప్పుడు కూడా మనకు ఈవెంట్స్ అనేది కండక్ట్ చేయరు. ఎండల ప్రభావం కావచ్చు, నార్మలైజేషన్ ప్రాసెస్ తదితర విషయాలు కావచ్చు. మీకు రిజల్ట్ ఇచ్చడానికి మాత్రం మే మాత్రమే ఆస్కారం. జూన్ జూలైలో మీకు physical efficiency test, physical standard test అనేది నిర్వహించాలి కంపల్సరీగా. నవంబర్ డిసెంబర్లో మీకు రిజల్ట్, ఫైనల్ రిజల్ట్ అనేది ఇవ్వాలి. మళ్ళీ జనవరి నుండి ఎస్ఎస్సి జీడి అకాడమిక్ క్యాలెండర్ అనేది రిలీజ్ చేయాలి. ఆ త్వరితగతన మీకు ఈ యొక్క అవగాహన కోసం మీకైతే ఈ వీడియోనైతే చేయడం జరుగుతుంది. అంటే ఎస్ఎస్సి జీడి రిజల్ట్ అనేది మీకు యాజ్ గా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కు సంబంధించినటువంటి రిజల్ట్ గురించి చెప్పాలంటే కంపల్సరీగా ఈ మే మధ్యలో, కంపల్సరీగా మే ఎండింగ్లోనైనా ఈ రిజల్ట్ అనేది రావాలి. జూన్ ఆర్ జూలైలో మీకు ఈవెంట్స్ అనేవి కండక్ట్ చేయాలి. ఆ త్వరితగతన మెడికల్ టెస్ట్లు మీకు ఎమ్మటే ఉండటం జరుగుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోగలరు. ఇంకొకటి, నవంబర్ డిసెంబర్లో మీకు రిజల్ట్ ఇస్తే ఇది ఒక అకాడమిక్ క్యాలెండర్ ప్రకారంగా మీకు దీన్ని పూర్తి చేస్తే జనవరిలో మళ్ళా కొత్త క్యాలెండర్ రిలీజ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క కాన్సెప్ట్ బేస్డ్ మీద మీకు ఈ రిజల్ట్ గురించి అవగాహన అయితే చెప్పడం జరుగుతుంది. తర్వాత EWS అసలు ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్ ఇక్కడ చూడండి, ఎస్టీ, ఎస్సీ, బీసీ మనకు అన్రిజర్వ్డ్ క్యాండిడేట్లు అనేవి ఉండడం జరుగుతుంది. ఎస్టీకి, ఓబీసీకి, అన్రిజర్వ్డ్కు ఈ ఎస్ఎస్జిడిలో ఆల్మోస్ట్ ఆల్ కట్ ఆఫ్ అనేది ఎక్కువగానే ఉంటుంది ఎప్పుడైనా సరే. చూడండి, ఒక ఈడబ్ల్యూఎస్కే కట్ ఆఫ్ అనేది కంపల్సరిగా మీకు పెరిగిన పోస్టులు 50,000 పైచిలుకు పోస్టులు ఏపీలో ఎన్ని పెరిగినాయి, తెలంగాణలో ఎన్ని పెరిగినాయి అని చూసుకుంటే గనక ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వారికి ఈసారి కంపల్సరీ 45 to 50 మధ్యలో మార్క్స్ అనేవి ఉండాలి. ఒక మార్క్ అటే ఉండాలి 45కి, 50కి ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా పర్లేదు, కానీ 45కి వెనుక ఉన్నా కూడా మీకు ఛాన్స్ అనేది ఉండే ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే why because last time నోటిఫికేషన్కు 46,000 పోస్టులు పైచిలుకు ఉండేటివి, ఇప్పుడు 50,000 పైచిలుకు పోస్టులు అనేది పెరగడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ గురించి నేను పోల్ అనేది నిర్వహించడం జరుగుతుంది. కాకపోతే మీకు రిజల్ట్ గురించి అవగాహన రావాలని ఒక రిజల్ట్ మీదనైతే వీడియోనైతే చేయడం జరుగుతుంది. ఈడబ్ల్యూఎస్కు కంపల్సరిగా 45 నుంచి 50 మధ్యలో కట్ ఆఫ్ అనేది ఉంటుంది. అంతకు మించి తగ్గదు, అంతకు మించి పెరగదు. ఇది మాత్రం సత్యం. 30లో ఉన్న వాళ్ళు ఆశ పెట్టుకోకండి, 45 ఎబో ఉన్న వాళ్ళు మాత్రమే దీనికి ఎలిజిబిలిటీ అనేది ఉండటం జరుగుతుంది. గొంతు చించుకొని మరీ చెప్పడం జరుగుతుంది. ఏదో ఆషామాషిగానైతే వీడియోస్ అయితే చేయడం లేదు, చెయ్యకూడదు కూడా. ఈడబ్ల్యూఎస్ మీద ప్రత్యేకంగా మీకు వివిధ కేటగిరీల గురించి అయితే నేను కట్ ఆఫ్ అయితే చెప్పడం జరిగింది. ఈడబ్ల్యూఎస్ మీద ప్రత్యేకంగా ప్రత్యేక శ్రద్ధ వహించి కంపల్సరిగా వీడియోనైతే నేను చేస్తాను, చూడండి మీరు కంపల్సరిగా, సరేనా? మీరు నన్ను ఆదరిస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ కామెంట్ సెక్షన్లో ప్రతి కామెంట్కు జవాబు ఇవ్వడానికి నేను ఎప్పుడు కూడా ప్రత్యేకంగా రెడీ ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best all the aspirants. ఎండాకాలం వచ్చింది, పొద్దున్న పరిగెత్తండి, ఈవినింగ్ టైం మాత్రం పరిగెత్తకండి. రిజల్ట్ వచ్చినాక ఈవినింగ్ మాత్రం పరిగెత్తడానికి ప్రయత్నం చేయండి. ఇది చదువుకుంటూనే వేరే వాటికి ప్రిపేర్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. దీని మీదనే శ్రద్ధ వహించకండి. తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు జస్ట్ వామప్ పర్పస్ వెళ్ళినా కూడా మీకు రిజల్ట్ వచ్చినాక టైం అనేది ఉండటం జరుగుతుంది. All the best all the aspirants and wish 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 best of luck. జై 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 హింద్.